Friends, welcome back to our channel అండి. అండ్ మీకు వచ్చేసి ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కలెక్షన్ ఫోర్ ఫిఫ్టీలో వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. డ్యామేజెస్ అయితే కాదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. సో క్లియర్గా విని తీసేసుకోండి ప్రైసెస్ అయితే. సో ఈ శారీ వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి. సూపర్గా ఉంది శారీ. మీకు వచ్చేసి original original marshmallow georgette fabric ఉంటుంది. కలర్ వచ్చేసి మీకు mustard yellow with black with red colour concept అండి. కింద వచ్చేసి మంచి బార్డర్ హైలైట్గా ఉంది. అండ్ దీనికి సూపర్ క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ ఇలా ఉంటుంది మేడం. బ్లౌజ్ పార్ట్ ఫ్రెష్ అండి. No no damages, no weaving mistake. Sari వచ్చేసి మీరు ఆ, మీకు శారీ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. No damages, no weaving mistake, super quality అండి. అద్దరిపోయింది క్వాలిటీ మాత్రం. వన్స్ మీరు రిసీవ్ చేసుకున్నాక చెప్తారు. ఇది ఫ్రెష్ అండి. ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. Only six double nine free shipping. Super sari అండి. ప్రైజెస్ అయితే క్లియర్గా విని తీసేసుకోండి మేడం, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. సూపర్గా ఉంటుంది శారీ. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. ఇదిగోండి, pink with blue colour concept అండి. సూపర్గా ఉంటుంది శారీ. Weaving mistake saris, pink with blue colour sari, బూటీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. Four fifty free shipping sari price. క్లియర్గా విని తీసేసుకోండి madam. Four fifty free shipping. Pink with blue colour concept, super sari అండి. ప్రైజెస్ క్లియర్గా విని తీసేసుకోండి మేడం. అండ్ ఇది వచ్చేసి ఆఫ్ క్రీమ్ వైట్ అండి. మంచి డిగ్నిటీ ఉంటుంది శారీ, సూపర్ లుక్ ఉంటుంది. Off cream white with blue colour concept, పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది. సూపర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అండి. మంచి పికాక్ డిజైన్ ఉంటుంది శారీలో. సూపర్ అండి. డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, బ్లాక్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మీకు బ్లౌజ్ పార్ట్. అండ్ మంచి పికాక్ డిజైన్లో పళ్ళు పార్ట్ వచ్చేసింది. ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సూపర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి మెంతి కలర్ అండి, సారీ, మెహందీ కలర్ అండి. సూపర్గా ఉంది శారీ. ఇది కూడా క్వాలిటీ వచ్చేసి మీకు ఆ, క్రే మంచి మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఈ శారీ కూడా అదిరిపోయింది. Four fifty free shipping madam. Quality మాత్రం అదిరిపోయింది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ. అండ్ ఇది వచ్చేసి పింక్ అండి. మంచి మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. క్వాలిటీ అదిరిపోతాయండి మన నివేద ఫ్యాషన్లో. వన్స్ రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు నాకు క్వాలిటీ గురించి. అండ్ ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ అండి. పింక్ కలర్ కాన్సెప్ట్ చాలా బాగుంది. పింక్ అండి, మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది. ఇది కూడా మీకు మంచి శారీ అండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. అండ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. ఎక్కడైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. డ్యామేజెస్ అయితే కాదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి purple with yellow colour concept, Kalamkari design. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. Four fifty free shipping sari. చాలా బాగుంది శారీ. అండ్ షిబోరి మేడం, షిబోరిలో చీరాల కాటన్ శారీ అంటారు. కలర్ కాన్సెప్ట్ అయితే అద్దరిపోయింది శారీ. మంచి పెసర green with purple colour concept. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి sari. Four fifty free shipping. Super sari అండి. క్వాలిటీ మాత్రం అద్దరిపోతుంది శారీస్. పెసర green with purple colour concept. ఇందులో ఇంకొక కలర్ ఉందండి, black with maroon colour concept. ఇది కూడా అద్దరిపోయింది శారీ. ఎంత బాగున్నాయో శారీస్. ఇది బ్లాక్ విత్ మెరూన్, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ కలంకారీ డిజైన్లో పళ్ళు పార్ట్ వచ్చింది. మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ కూడా four fifty free shipping. And వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కాదండి, ఐస్ బ్లూ కలర్ కాన్సెప్ట్. మంచి బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్లో వస్తుంది. కొంచెం లైట్ క్రష్తో ఉంటుంది శారీ, బట్ చాలా బాగుంటుంది క్వాలిటీ. అండ్ పళ్ళు వచ్చింది, ఇదిగోండి పళ్ళు. అండ్ మంచి బ్లౌజ్ వచ్చింది, డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి సీక్వెన్స్లో శారీ అండి. ఇది కూడా అద్దరిపోయింది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. మంచి సీక్వెన్స్ శారీ అండి. సూపర్గా ఉంది ఇది కూడా. ఇది శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి four fifty free shipping madam. Super sari. And మీకు వచ్చేసి off cream white, off cream white with pink colour concept, Kalamkari డిజైన్లో ఇలా ఉంటుంది. మంచి కలంకారీ డిజైన్, పళ్ళు పార్ట్ మంచి కలంకారీ పళ్ళు. అండ్ మీకు వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. సూపర్ శారీ అండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. రిటర్న్ ఆప్షన్ డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఓపెనింగ్ వీడియో మాత్రం తీసుకొని పెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. సూపర్గా ఉంది శారీ. ఇది శారీ మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది, బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అదిరిపోయింది శారీ. అండ్ ఇది వచ్చేసి off cream white, off cream white with maroon colour concept sari. Marshmallow georgette fabric ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. సూపర్ క్వాలిటీ ఉంది శారీ కూడా. వీవింగ్ మిస్టేక్ వస్తే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఫోర్ ఫిఫ్టీ. అండ్ ఇది వచ్చేసి గంధం కలర్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి గంధం colour with royal blue colour concept. Blouse, పళ్ళు. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ కాన్సెప్ట్, సీక్వెన్స్లో ఉంటుంది శారీ, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది కూడా అదిరిపోయింది మేడం. సూపర్ శారీ. ఇదిగోండి blouse part. Four fifty free shipping అండి. Four fifty free shipping sari. And yellow with purple, mustard yellow, mustard yellow కాకుండా కొంచెం yellow madam, purple purple colour concept. ఇదిగోండి శారీ అదిరిపోయింది. ఇది కూడా బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు part. Four fifty free shipping అండి.
ఇదిగోండి four fifty free shipping super sari అండి. అండ్ మెరూన్ కలర్, మంచి డార్క్ మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా అదిరిపోయింది. మంచి ఫ్యాబ్రిక్ ఆల్సో ఉంటుంది మీకు శారీ. సూపర్ శారీ అండి. ఇదిగోండి శారీ ఓవరాల్. అండ్ వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. చాలా బాగుందండి శారీ. ఇది కూడా four fifty free shipping. And marshmallow georgette blue colour sari, marshmallow georgette అండి, బ్లూ కలర్ శారీ. ఇది కూడా అదిరిపోయింది శారీ. ఇది శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా అదిరిపోయిందండి. ఇదిగోండి four fifty free shipping super sari అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ వాట్సాప్లోకి వెళ్ళిపోండి. అండ్ ఇది వచ్చేసి మంచి క్రేప్ జార్జెట్ అండి, bottle green colour concept. Sari అయితే అదిరిపోయింది. ఇది పళ్ళు పార్ట్ మీకు. బ్లౌజ్ వచ్చేసింది, ఇలా బ్లౌజ్ వచ్చింది. మంచి ఫ్లవర్ డిజైన్లో బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ పార్ట్. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుందండి. మంచి క్వాలిటీ ఉన్న శారీ ఇది. Single colour concept, bottle green sari అండి. క్వాలిటీ మాత్రం వన్స్ రిసీవ్ చేసుకున్నాక చెప్పండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ sari, bottle green colour concept. And మంచి బ్లూ అండి, బ్లూ విత్ మిర్చి రెడ్ కలర్ కాన్సెప్ట్. ఈ శారీ కూడా అదిరిపోయింది. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. కట్ వర్క్ వస్తుంది కింద, red colour concept. Super sari అండి. మంచి మిర్చి red colour concept, cut work వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. సూపర్గా ఉంది శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి గాజీ సాటిన్ శారీ అండి. ఇది కూడా సూపర్గా ఉంటుంది sari. Gaji satin wine colour concept అండి. ఇది డార్క్ వైన్ కలర్ కాన్సెప్ట్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. గాజీ సాటిన్, ప్యూర్ గాజీ satin, five fifty free shipping అండి. అండ్ ఇందులో మీకు కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ విత్ బ్లాక్ అండి, గాజీ సాటిన్. ఇది కూడా టెంపుల్ డిజైన్ ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లూ కలర్. అండ్ పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా అదిరిపోయింది. ఇది blouse. Five fifty free shipping అండి శారీ. సూపర్గా ఉంది. అండ్ ఇందులో మంచి బ్లాక్ విత్ ఇలా కాన్సెప్ట్, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. సూపర్ శారీ అండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ పార్ట్. ఇది కూడా అదిరిపోయిందండి. గాజీ సాటిన్ అండి. Five fifty free shipping sari. సూపర్గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ కాన్సెప్ట్. పర్పుల్ పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, పర్పుల్ విత్ వైట్ ఇలా ఉంటుంది శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది కూడా సూపర్గా ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ. అండ్ ఇందులో రెడ్ విత్ వైట్ అండి. రెడ్ విత్ వైట్ మొత్తం ఇది శారీ అండి, గాజీ satin, red with white. And ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. ఇదిగో ఇలా ఉంది sari. Five fifty free shipping అండి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్ శారీ సూపర్గా ఉంది. ఇది కూడా ఇలా ఉంటుంది, బ్లాక్ క్రష్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి, డ్యామేజెస్ కాదు. Five fifty free shipping. And ఇందులో లాస్ట్ వన్ శారీ అండి. ఇది కూడా మంచి మరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇందులో వైన్ ఒకటి ఉంది, మెరూన్ ఒకటి ఉంది. సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. టెంపుల్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు part, sari overall and blouse వచ్చేసి ఇది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ ఏంటంటే డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది. మీకు పంపించే పార్సల్ పైన మన ఫ్రమ్ అడ్రస్ ఖచ్చితంగా ఉంటుందండి, దానికి పంపిస్తే సరిపోతుంది. ఓపెనింగ్ వీడియో మాత్రం తీసుకొని పెట్టుకోండి మేడం. సూపర్ శారీ, క్వాలిటీ అయితే అదిరిపోతుంది. సో కొత్తగా ఎవరు చూసినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. Thank you so much.